dhone పట్టణంలో హెల్మెట్ పట్ల ప్రజల్లో అవగాహన తీసుకోవడానికి పోలీసులు సోమవారం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎస్పీ ఆదేశాల మేరకు డోన్ డీఎస్పీ కార్యాలయం నుంచి ఫ్లైఓవర్ మీదుగా ప్రధాన రహదారిలో జరిగిన ర్యాలీని Dhone additional sub court judge Thangamani, Dhone D S P Srinivasulu ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలపై ప్రజలకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశంలో ఈ ర్యాలీని చేపట్టామని, హెల్మెట్ ధరించడం వల్ల అనుకోని ప్రమాదాలు ఎదురైనప్పుడు ప్రాణాపాయం నుంచి బయటపడే అవకాశం ఉందని వారు వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డోన్ డిఎస్పి ఆఫీస్ దగ్గర నుంచి హెల్మెట్ వేర్ చేయడం వల్ల కలిగేటువంటి లాభాల గురించి ఒక awareness ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో అందరూ పోలీస్ వారు పార్టిసిపేట్ చేస్తున్నారు. డిఎస్పి డోన్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. నేను ఈ ప్రోగ్రామ్ని ఇనాగ్రేషన్ చేస్తున్నాను ఈరోజు. అంతకుముందు కూడా ఒక భారీ ప్రోగ్రాము కొవ్వొత్తుల ర్యాలీతో హెల్మెట్ వేర్ గురించి నేను చెప్పడం జరిగింది. కానీ ఇది పోలీస్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరుగుతుంది. దీనికి మండల్ లీగల్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్గా నేను ఇనాగ్రేషన్ చేస్తున్నాను. జనాల్లోకి ఈ ఇంపాక్ట్ అనేది వెళ్ళాలి. త్రూ ఎలక్ట్రానిక్ అండ్ మీడియా, వార్తాపత్రికల ద్వారా ఈ విశేష స్పందన లభిస్తే ప్రజల్లో యాక్సిడెంట్లు తగ్గడానికి, వాళ్ళు awareness కలగడానికి, పెద్ద పెద్ద ప్రమాదాలను నివారించడానికి ఈ హెల్మెట్ ధారణ అనేది ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. నమస్తే.
ఈరోజు మా పోలీస్ సబ్ డివిజన్ తరఫున హెల్మెట్ వేరింగ్ పైన ఒక awareness ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటి అడుగుగా ఈరోజు బైక్ ర్యాలీ తీయడం జరిగింది. చాలా వరకు బైక్ రైడర్స్ హెల్మెట్లెస్ వెళ్తున్నారు, అది నథింగ్ బట్ సూసైడల్. కాబట్టి ఈ సంవత్సరంలో మాకున్న డేటా ప్రకారము సుమారుగా ఒక యాభై నుంచి అరవై డెత్స్ హెల్మెట్లెస్ వల్లే జరిగాయి. దయచేసి అందరూ హెల్మెట్ పెట్టుకోండి, ప్రాణాన్ని కాపాడుకోండి. ఎందుకంటే కింద పడితే ఇమ్మీడియట్గా భూమికి ఇంపాక్ట్ అయ్యేది తలే కాబట్టి హెల్మెట్ ఉంటే సెవెంటీ పర్సెంట్ డెత్స్ నివారించవచ్చు. కాబట్టి దయచేసి అందరూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసి అందరూ కూడా రెండవ తేదీ నుంచి మేము హెల్మెట్లెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన డ్రైవ్ చేయడం జరుగుతుంది, దానికి సహకరించండి. అదేవిధంగా మేడం హానరబుల్ జడ్జి గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ పెట్టుకోండి. మేడం గారు కూడా ఇంతకుముందు కొవ్వొత్తులు ర్యాలీ తీశారు దీనికి సంబంధించి. కాబట్టి అందరూ మాకు సహకరించండి. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి మా ప్రోగ్రాం ఇక్కడ ఏదైతే ఉందో దాన్ని ఫ్లాగ్ ఆఫ్ చేసినందుకు మేడం కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం.